నమస్కారం, gtv వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్న ఈస్టర్ పండుగ వేడుకలు, చర్చిలలో విశేష ప్రార్థనలు. తెనాలిలో ప్రశాంతంగా జరిగిన పంచాయతీ కార్యదర్శి ఉద్యోగులకు పరీక్షలు, 55% అభ్యర్థులే హాజరు. వైసీపీ అసత్య ప్రచారంతో లబ్ధి పొందాలని చూస్తోందన్న వీరవల్లి మురళి, ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు తగవంటూ హితవు. క్రైస్తవులకు అతి ముఖ్యమైన పండుగ ఈస్టర్ పర్వదినోత్సవాన్ని పట్టణంలో ఘనంగా జరుపుకున్నారు. శుభ శుక్రవారం నాడు సిలువ వేయబడిన క్రీస్తు పునరుద్ధానం చెందటాన్ని క్రైస్తవులు ఈస్టర్ పండుగగా జరుపుకుంటారు. దేవుడు క్రీస్తుని మృత్యువు నుండి పునరుద్ధానం చెందించడం ద్వారా జీవించే ఆశకు కొత్త జన్మని ప్రసాదించినట్లుగా భక్తులు భావిస్తుంటారు. క్రీస్తు సిలువ వేయబడిన శుభ శుక్రవారాన్ని కన్నీటి ప్రార్థనలతో జరుపుకున్న ప్రజలు ఆయన తిరిగి పునరుద్ధానం చెందిన ఈస్టర్ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. పట్టణంలో ఈస్టర్ పర్వదిన వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. క్రీస్తు పునరుద్ధానం చెందిన ఈస్టర్ని పురస్కరించుకుని పలు చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తెల్లవారుజామునే సమాధుల తోటలకు చేరుకున్న క్రైస్తవ సోదరులు పూర్వీకుల సమాధుల వద్ద నివాళి అర్పించారు. తమ తమ పూర్వీకులను స్మరించుకుంటూ పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించారు. అనంతరం ప్రార్థనా మందిరాలకు చేరుకుని క్రీస్తును స్మరించుకుంటూ ప్రార్థనలు చేశారు. కుటుంబ సమేతంగా నూతన వస్త్రాలు ధరించి ప్రార్థనా మందిరాలకు చేరుకున్నారు. ఆయా చర్చిలలో దైవ సేవకులు, సంఘ కాపర్లు క్రీస్తు సందేశాలను భక్తులకు వివరించారు. క్రీస్తు సిలువ వేయబడిన విధానం నుండి ఆయన పునరుద్ధానం చెందిన అంశాలను ప్రార్థనల రూపంలో బోధించారు. ద్వేషం, అసూయ, హింసల కన్నా శాంతి, ప్రేమ, క్షమాపణలే సమున్నతమైనవని క్రీస్తు తన పునరుద్ధానం ద్వారా భక్తులకు తెలియజేయటమే ఈస్టర్ పండుగ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. పంచాయతీ కార్యదర్శి ఉద్యోగుల ఎంపిక పరీక్షలు తెనాలిలో ప్రశాంతంగా జరిగాయి. పట్టణ పరిధిలోని పలు కేంద్రాల్లో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పరీక్షలు నిర్వహించారు. అభ్యర్థులు మాత్రం పరీక్షకు హాజరు ఆసక్తి కనపరచలేకపోయారు. కేవలం 55% మంది అభ్యర్థులు మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ సర్వీసెస్ కమిషన్ గ్రూప్ 3 పరిధిలోని పంచాయతీ కార్యదర్శి ఉద్యోగుల ఎంపిక పరీక్షలు ఆదివారం తెనాలిలో ప్రశాంతంగా జరిగాయి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు జరిగిన పరీక్షకు పలు ప్రాంతాల నుండి అభ్యర్థులు హాజరయ్యారు. పట్టణ పరిధిలోని NRK and KSR Gupta degree కళాశాల, asn డిగ్రీ కళాశాల, ASN engineering, ASN pharmacy, Chandrakala PG కళాశాల, ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆయా కేంద్రాల్లో అభ్యర్థుల సౌకర్యార్థం ప్రత్యేక వసతులు కల్పించారు. త్రాగునీరు, బెంచీలను అందుబాటులో ఉంచారు. అయితే ఆశించిన స్థాయిలో పరీక్షకు హాజరయ్యేందుకు అభ్యర్థులు ముందుకు రాకపోవటం గమనార్హం. పంచాయతీ కార్యదర్శి పరీక్షకు 55% మంది అభ్యర్థులు హాజరైనట్లు ఆర్డీఓ సిహెచ్ రంగయ్య తెలిపారు. ఉదయం పట్టణంలోని పలు కేంద్రాలను ఆయన సందర్శించి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. వేసవికాలం నేపథ్యంలో జలపుష్పాలకు డిమాండ్ పెరిగింది. ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఆరోగ్య దృష్ట్యా ప్రజలు కోడి మాంసానికి దూరంగా ఉంటూ చేపల పట్ల ఆసక్తి కనపరుస్తున్నారు. ఆరోగ్యానికి మేలు కలిగించే చేపల వైపు మాంసాహార ప్రియులు ఆకర్షితులవుతున్నారు. ధరలు కూడా అందుబాటులో ఉండటంతో మార్కెట్లో చేపల విక్రయాలు జోరందుకున్నాయి. వేసవికాలంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటంతో మాంసాహార ప్రియులు ఆరోగ్య సమస్యలకు దూరంగా ఉండే వంటకాల వైపు మొగ్గు చూపుతుంటారు. జిహ్వ చాపల్యం ఆపుకోలేక వివిధ రకాల వంటకాలపై దృష్టి సారిస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రతి ఏటా వేసవిలో జలపుష్పాలకు డిమాండ్ అధికంగా ఉంటుంది. నాటుకోడి, బ్రాయిలర్ కోడి రుచులను ఇంతకాలం ఆస్వాదించిన ప్రజలు ఇప్పుడు చేపల వైపు మొగ్గు చూపుతున్నారు. కోడి మాంసం విపరీతమైన వేడి చేస్తుందన్న భావంతో ఆరోగ్యానికి క్షేమకరమైన చేపల వంటకాలపై దృష్టి సారిస్తున్నారు. మరోవైపు మాంసం ధర కన్నా చేప తక్కువ ధరకి లభిస్తూ ఉండటంతో వాటినే కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్లో కిలో చికెన్ ధర 200 పైచిలుకు పలుకుతుండగా అదే కిలో చేప 130 నుండి 150కే లభిస్తుంది. దీనితో చేపల మార్కెట్ కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. అయితే ఈస్టర్ పర్వదినం సందర్భంగా ఈ ఆదివారం కొనుగోలు కాస్తంత మందగించినా గత 3 వారాలుగా విక్రయాలు బాగానే జరుగుతున్నాయని అమ్మకందారులు చెబుతున్నారు.
ఎందుకంటే జనం ఇవాళ పండగ కదా, రాలా జనం. ఇవాళ రోజు మామూలు రేటుకి అదే మామూలుగా వెళ్ళాయి, ఇవాళ మాత్రం రేట్లు తక్కువ. ఎటైనా కొంచెం జనం పనులకు వెళ్తున్నారు కదండి, కొంచెం బేరాలు తక్కువేనండి. చికెన్ రేటు ఎక్కువ ఉందండి, చేపల రేటు తక్కువగా ఉంది. అదే అండి, ఇప్పుడు ఈ టైం దాకా చేపలు ఉండకూడదు లెక్క అయితే, వెళ్ళిపోవాలి అమ్ముకొని. ఇప్పుడు దాకా ఉండమంటే రేటు తక్కువగానే.
ఏది ఏమైనా అటు ఆరోగ్య జాగ్రత్తలతో పాటు జిహ్వ చాపల్యాన్ని అదుపు చేసుకునేందుకు మాత్రం మాంసాహార ప్రియులు కొత్త రుచులు వెతుకుతున్నారని వాస్తవం.
మిగతా వారాల్లో బాగానే ఉన్నాం. ఎండాకాలం కదా, చికెన్ రేటు కన్నా చేపలు బాగా తింటారు. చెరువులు మామూలుగా వాళ్ళు పడితే మాకు కబురు చేస్తారు, మేము వెళ్తాం. కింటా 12,500. పర్లేదన్న, ఎండాకాలం పర్లా. వర్షాకాలం అయితే అసలు బేరం ఉండదు. కానీ.
పట్టణంలో ప్రసిద్ధి చెందిన టౌన్ చర్చిలో ఈస్టర్ పర్వదిన ప్రార్థనలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. క్రీస్తు పునరుద్ధాన దినోత్సవాన్ని పురస్కరించుకుని భక్తులు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. పిసిసి మరియు ఎల్సిసి సభ్యులు, సంఘ కాపర్లు పాల్గొని క్రీస్తు సందేశాన్ని ప్రజలకు వివరించారు. tenali బోస్ రోడ్లోని పురాతన క్రీస్తు లూథరన్ దేవాలయం టౌన్ చర్చిలో ఆదివారం ఈస్టర్ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈస్టర్ పర్వదినోత్సవాన్ని పురస్కరించుకుని ఉదయం నుండే భక్తులు పెద్ద సంఖ్యలో చర్చికి తరలివచ్చారు.
కుటుంబ సమేతంగా హాజరై ఈస్టర్ ప్రార్థనలో పాల్గొన్నారు. గుడ్ ఫ్రైడే తర్వాత మూడో రోజు వచ్చే ఈస్టర్ పండుగను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. యేసుక్రీస్తు పునరుద్ధానం చెందిన విధానాన్ని దైవ సేవకులు భక్తులకు వివరించారు. పండుగ సందర్భంగా టౌన్ చర్చి వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో బోసు రోడ్డుతో పాటు చర్చికి ఉత్తరం వైపు రోడ్లో కూడా టెంట్లు ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం కుర్చీలు, టెంట్లు సౌకర్యం కల్పించారు. సంఘ కాపరి రెవరెండ్ డేవిడ్ రాజు భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. క్రైస్తవత్వం పునరుద్ధానం మీద నిలబడి ఉందని ఆయన పేర్కొన్నారు. అందరినీ జీవంలోకి నడిపించడానికి క్రీస్తు పునరుద్ధానుడై లేచాడని తెలియజేశారు. దేవుని వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ గ్రహించి ఉండాలని ఆయన సూచించారు. యేసు సజీవుడై ఉన్నాడని, ప్రభువును విశ్వసిస్తూ ఆయనను నమ్ముకొని ఉండాలని కోరారు. ప్రార్థనా కార్యక్రమాలను PCC మరియు LCC సభ్యులు, సంఘ కాపర్లు పర్యవేక్షించారు.
యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై లేస్తాడు అనేటువంటి విషయాన్ని ముందుగానే చెప్పబడింది. దావీదు ముందుగానే ఆ విషయాన్ని తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ పరిశుద్ధుని, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదు అనేటువంటి మాట. కాబట్టి ఎంతో సంతోషకరమైనటువంటి విషయం పునరుద్ధాన పండుగ. మన Christianity, a Christian religion, a Christian foundation దేని మీద నిలబడి ఉన్నదంటే, దేని మీద కట్టబడి ఉన్నదంటే పునరుద్ధానం మీదనే అనేటువంటి విషయం. Christianity established on resurrection, Christ resurrection. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై లేవటం అనేటువంటిది మనందరినీ కూడా జీవములోకి నడిపించడానికి. ప్రభువారు పునరుద్ధానుడై లేవటం, తండ్రి ఆయన లేపటం అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే తన సహోదరులందరినీ కూడా అందులో నడిపించేటువంటి వానిగా ఆయన ఉన్నాడనేటువంటి మాటలు మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకని ముందుగానే చెప్పారు. కానీ మరి మూర్ఖ స్వభావం కలిగినటువంటి వారు, లేఖనాల్ని గ్రహించలేనటువంటి ఆ యూదులు కానీ పరిసయ్యులు కానీ, ఎందుకంటే పాత నిబంధనలు ఉన్నాయి, దావీదు పితరుడైన దావీదు రాసినటువంటి లేఖనాల్లో ఉన్నాయి. మనోహర స్థలంలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగింది. మనోహర స్థలంలో నాకు పాలు ప్రాప్తించను. ఎంత శ్రమ వేదనలు ఆయన అనుభవించినప్పటికీ కూడా స్పిరిచువల్ హెరిటేజ్ తండ్రి అయిన దేవుడు నాకు అనుగ్రహించి ఉన్నాడు.
శ్రేష్టమైన స్వాస్థ్యమును దేవుడు నాకు అనుగ్రహించి ఉన్నాడు.
అదేవిధంగా ఐతానగర్లోని తెలుగు బాప్టిస్టు చర్చిలో ఈస్టర్ ఆదివారం ఆరాధన క్రమం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ప్రార్థనలో పాల్గొన్నారు. సంఘ కాపర్లు మాట్లాడుతూ సిలువు వేయబడిన యేసుక్రీస్తు పునరుద్ధానుడై ఉన్నాడని అన్నారు. క్రీస్తు రక్షకుడు మన కోసం మరణించి మన కోసం పునరుద్ధానం చెందాడని చెప్పారు. చర్చి సభ్యులు పర్యవేక్షించారు.
దుష్టుడు తన దుష్టత్వాన్ని బట్టి మరణం చెందుడు నాకు సంతోషం లేదు, కానీ దుష్టుడు తన దుష్టత్వాన్ని విడిచి మారు మనసు పొంది రక్షింపబడటం బ్రతుకుడే నాకు సంతోషం అంటాడు. అందుకు దేవుడు నీకు నాకు ఇంతకాలం అవకాశం ఇచ్చాడు. ఇంకా నీవు నేను సరిదిద్దబడాలి, సరిచేయబడాలి, చెక్కబడాలి. నా పునరుద్ధానం ద్వారా నా ప్రజలు నా స్వరూపంలోకి మార్చబడి నా కొరకు నిరీక్షిస్తూ నా కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలని ప్రభు ఈ దినాన నీ కొరకు నా కొరకు పరిశుద్ధ లేఖనాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కఠినంగా ఉండొచ్చు ఈ మాటలు. ఆపరేషన్ ఉంటుంది, ఆపరేషన్ కఠినమైందే, కోత కోస్తారు, అది కొయ్యకపోతే మరణానికి చేరువ కావచ్చు. మాటలు కఠినంగానే ఉండొచ్చు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు? మంచి చేసేవాడు నీతి జీవ పునరుద్ధానానికి, చెడు చేసిన వాళ్ళు నరక పునరుద్ధానానికి, మరణ పునరుద్ధానానికి. ఏ పునరుద్ధానం కొరకు నీవు నిరీక్షిస్తున్నావు? అసలుకి నీ నా బ్రతుకుల యొక్క అంతర్యం ఏమిటి? అసలుకి ఆలోచన ఏంటి? దేని కొరకు నీవు నేను బ్రతుకుతూ ఉన్నాం? ఈరోజు మధ్యాహ్నం అందరూ భోంచేసి ఆదివారం చక్కగా ఇళ్లలో పడుకున్నారు. మనం ఎందుకు ఇక్కడికి వచ్చున్నాం? దేని కొరకు ఇక్కడికి వచ్చున్నాం? ఇంత చెమట పడుతున్న ఎండలో నడుచుకుంటూ వచ్చి ఇక్కడ మందిరానికి ఎందుకు వచ్చాం? కేవలం మనము మరణము తర్వాత బ్రతుకు కోసం మనం ఆలోచిస్తున్నాం. క్రైస్తవం అనేది ఈ లోక సంబంధమైనది కాదు. క్రైస్తవం అనేది మరణము ఆవల ఉన్నటి జీవితం గురించి.
వైఎస్ఆర్ congress పార్టీ నేతలు అసత్య ప్రచారాల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి వీరవల్లి మురళి విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షల ద్వారా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారంటూ చేస్తున్న అసత్య ప్రచారాలు మానుకోవాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులతో సమీక్షలు చేస్తే తప్పేంటని ఆయన ప్రశ్నించారు. వైసీపీ నేతలు అభివృద్ధి నిరోధకులుగా మారొద్దని హితవు పలికారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలను tdp జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి వీరవల్లి మురళి తీవ్రంగా ఖండించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను అప్రమత్తం చేస్తూ సమీక్షలు చేస్తుంటే వైసీపీ నేతలకు కలిగిన బాధేంటని ఆయన ప్రశ్నించారు. ప్రజా సమస్యల పరిష్కారం, రాష్ట్రాభివృద్ధిని వైఎస్ఆర్ congress పార్టీ నేతలు కోరుకోవటం లేదా అని మండిపడ్డారు. ఆదివారం ఆయన ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై జీటీవీతో మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ congress పార్టీ నేతలు అభివృద్ధి నిరోధకులుగా మారుతున్నారని విమర్శించారు. 5 ఏళ్ల కాలంలో రాజధానిని, పోలవరం ప్రాజెక్టును వైసీపీ నాయకులు ఏనాడైనా సందర్శించారా అని ప్రశ్నించారు. అభివృద్ధి చూసి ఓర్వలేకపోవడంతో పాటు ఎన్నికల్లో ఓడిపోతామన్న అభద్రతా భావంతోనే ముఖ్యమంత్రిపై విమర్శలు చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి హోదాలో అధికారులతో సమీక్షలు చేస్తే తప్పేంటని ప్రశ్నించారు. మండు వేసవిలో నీటి అవసరాల పరిస్థితిపై ప్రజలు, రైతుల క్షేమం దృష్ట్యా అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు సమన్వయం చేస్తున్నారు తప్ప వైసీపీ నేతల మాదిరి రాజకీయాలు చేయటం లేదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబును విమర్శించే స్థాయి మీకు లేదని హెచ్చరించారు. ఎవరేమన్నా ప్రజా తీర్పు తమ పక్షానే ఉంటుందని స్పష్టం చేశారు.
ఇవాళ అధికారులకు జీతాలకు సంబంధించిన విషయం కానివ్వండి, ఇవాళ పరిపాలనకు సంబంధించిన విషయం కానివ్వండి, ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఆయన తన బాధ్యతను తను నిర్వర్తిస్తుంటే మీకు వచ్చిన బాధ ఏంటి? 40 సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు గొప్పలు మాట్లాడుతున్నారు అంటున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు గొప్ప రాజకీయ నీతిజ్ఞుడని మేము చెప్తున్నాం. ఇవాళ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్ళాడనేది మీకు తెలియదా? హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చేశాడని మీకు తెలియదా? ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక్కసారి కూడా రాజధానికి సందర్శించినటువంటి మీరు ఇవాళ ఈ రాష్ట్రానికే జీవధారగా ఉన్నటువంటి పోలవరానికి ఇంత మటుకి కనీసం అక్కడ ఏ స్థాయిలో వర్క్ జరుగుతుందని చెప్పి చూడటానికి రానటువంటి మీరు పట్టిసీమని ఏ విధంగా ఆపుదల చేయాలి అని చెప్పి శతవిధాల ప్రయత్నించినటువంటి మీరు ఇవాళ పేదవాడికి 200 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు చేసి వాళ్ళు 2000 రూపాయలు చేసి ఇవాళ పేదవాడికి అన్నం పెడుతుంటే బాధపడి ముక్కులతో ఏడ్చారు మీరు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దటానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడ్డాడు అనేది కూడా సామాన్య ప్రజల్ని అడిగితే చెప్తారు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుంటే ఓర్వలేక పేద ప్రజలకి సంక్షేమ పథకాలని బ్రహ్మాండంగా అమలు చేసి కనీసమైనటువంటి అవసరాలు తీర్చే విధంగా ఆయన పరిపాలన అందిస్తుంటే ఓర్వలేక మీరు ఇవాళ విమర్శలు చేస్తారా? చంద్రబాబు నాయుడు గారు విమర్శించే స్థాయి మీకు ఎక్కడదని అడుగుతున్నాం. ఇవాళ చిత్తశుద్ధి గల నాయకుడిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తుంటే ఇవాళ కూడా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు, ప్రజల అవసరాల కోసమే ఇవాళ ప్రజాప్రతినిధులు ఉన్నారు అనే విధంగా ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఇవాళ ఆయన పనిచేస్తుంటే, రేపు కూడా 23వ తారీఖు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. నారా చంద్రబాబు నాయుడు గారే మరలా ముఖ్యమంత్రి. మీరు దయచేసి పగటి కలలు కనమాకండి. మీరు మాట్లాడే అన్నీ కూడా పగటి కలలతో మీరు మాట్లాడుతున్నారు. ప్రజలు పనిచేసే వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజల మద్దతు ఉంటుంది. ఇవాళ మహిళలు పెద్ద సంఖ్యలో చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తా, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తా, మా అన్నగా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు. పెన్షన్దారులు అందరూ కూడా మాకు అన్నం పెట్టి బతికే ధైర్యం ఇచ్చాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మాండంగా మంచి మెజార్టీతో గెలిపించడానికి వాళ్ళందరూ కూడా ఓట్లేసి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ తాపత్రయంతో ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని ఎదురు చూస్తున్నారు.
ఆకాశగంగను దివి నుండి భూమికి తీసుకొచ్చిన అపర భగీరథ మహర్షి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా అధికారికంగా నిర్వహిస్తుండటం పట్ల సగర సంఘీయులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జయంతిని నిర్వహిస్తున్నట్లు tenali డివిజన్ సగర సంఘం తెలిపింది. పురాణాల నుండి తమ సంఘానికి గుర్తింపు, ఖ్యాతిని ఇనుమడింపజేసిన అపర భగీరథ మహర్షి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నిర్వహిస్తున్నట్లు కంబం రామారావు చెప్పారు. మీడియాతో మాట్లాడుతూ బీసీలలో సగమైన తమ సంఘాన్ని అభివృద్ధి పరిచే దిశలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన కృషి అభినందనీయమని చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సగరులకు ఒక గుర్తింపునిస్తూ ప్రభుత్వ పరంగా జయంతిని నిర్వహిస్తోందని, దీనిలో భాగంగా ప్రతి నియోజకవర్గంలోనూ జయంతి వేడుకలను నిర్వహిస్తున్నట్లు రామారావు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా భగీరథ జయంతి ఉత్సవాలను విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుపుటకు ప్రభుత్వం నిర్ణయించింది. మరి రాష్ట్ర స్థాయిలో ఈ భగీరథ జయంతి ఉత్సవాలని ప్రతి నియోజకవర్గంలో కూడా జరుపుతున్నాం. మరి ఆ విధంగా ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి సగరుడు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం. మేము tenali డివిజన్లో లాస్ట్ ఇయర్ కూడా మన తెనాలిలో రామకృష్ణ కవి కళాక్షేత్రంలో చేయడం జరిగింది. మరి ఈ రోజున అంటే రేపు సోమవారం ఉదయం 10 గంటలకి మన జగ్గడిగుంటపాలెంలోని సగర కళ్యాణ మండపంలో ఈ భగీరథ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. అలాగే వేమూరు నియోజకవర్గంలో చినగాజులూరు గ్రామంలో.
సగర నాయకులు గండికోట వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుగుతున్న భగీరథ మహర్షి జయంతి వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఉదయలక్ష్మి, బి రామారావు, కృష్ణా జిల్లా కలెక్టర్ ఇంతియాజ్, కృతికా శుక్లా వంటి ప్రభుత్వాది ప్రముఖులు వస్తున్నట్లు తెలిపారు.
ఇవాళ మన దేశంలో చూస్తే భగీరథ ప్రయత్నము, భగీరథ టెస్టులు, భగీరథ సంక్షేమాలు అని చెప్పని అనేక రకమైన పేర్లతో భగీరథ అని అంటారు. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటే భగీరథ ప్రయత్నం అంటారు ఏదన్నా సాహసం చేసినప్పుడు.
ఈ భగీరథ ప్రయత్నము, భగీరథ మహర్షి అని అంటే దాని అర్థం ఏంటయ్యా అంటే, పూర్వకాలంలో దేవతలకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి మనస్పర్ధలు వచ్చి వాళ్ళ వరాలు ఇచ్చే కాడ వాళ్ళకి తేడాలు వచ్చినప్పుడు గంగ భీష్మించి కూర్చుంది. అప్పుడు మానవ మనుగడకి రూపం లేకుండా పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఈ ఋషి రాజు అయిన భగీరథుడు ఒంటి కాలుతో తపస్సు చేసి భగవంతుని మెప్పించి ఆ గంగని దివి నుంచి భూమికి దింపిన మహానుభావుడు. అప్పుడు నుంచి ఈ మహర్షి గారి
సమావేశంలో సగర సంఘ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కొండ రమాదేవి, కటారి రాజు, ముద్రబోయిన సుబ్బారావు, ముద్రబోయిన వెంకటేశ్వరరావు, ఎం సోమమ్మ, కటారి ఈశ్వర్, టి వెంకటగోపి తదితరులు పాల్గొన్నారు. పవిత్ర ఈస్టర్ పండుగను పట్టణంలోని ఇమ్మానియల్ ప్రార్థనా గోపురంలో ఘనంగా నిర్వహించారు. క్రీస్తు పునరుద్ధాన పండుగను పురస్కరించుకుని ప్రార్థనా గోపురంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. పేదలకు అన్నదానం నిర్వహించి దుస్తులను పంపిణీ చేశారు. రెవరెండ్ ఏ భానుప్రసాద్ పర్యవేక్షించారు. క్రీస్తు పునరుద్ధానం చెందిన ఈస్టర్ వేడుకలను ఆదివారం ఇమ్మానియల్ ప్రార్థనా గోపురంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలో మారిస్పేట, మట్టం బజార్, గంగానమ్మపేట, రైల్వే స్టేషన్ రోడ్లోని ప్రార్థనా గోపురంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. రైల్వే స్టేషన్ రోడ్లోని ప్రార్థనా గోపురం వద్ద జరిగిన ప్రార్థనలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మందిర వ్యవస్థాపక అధ్యక్షులు రెవరెండ్ ఏ భానుప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపి భక్తులకు క్రీస్తు సందేశం తెలియజేశారు. ఈస్టర్ పండుగ వాక్యోపదేశం చేశారు. పాపుల కొరకు మరణించి మూడో దినమున తిరిగి లేచిన యేసుక్రీస్తు త్యాగాలను వివరించారు.
పునరుద్ధాన శక్తికి వారసులవుతారు. దేవుని నామ స్తోత్ర. ప్రత్యేకంగా ఈ పునరుద్ధాన పండుగ దినమున క్రీస్తునందు ప్రియమైన వారులారా, మీ కుటుంబంలో యేసు ప్రభు వారు పునరుద్ధాన శక్తిని అనుగ్రహించును గాక. మరలా మనకు నూతన బలమును, నూతన శక్తిని, నూతన కృపను, నూతన ఉజ్జీవాన్ని ఆ యేసుక్రీస్తు ప్రభు వారు మనందరికి అనుగ్రహించును గాక. ఆ శిష్యుల వలె, మగ్దలేని మరియ వలె మనమందరం పట్టుదల కలిగి, క్రమశిక్షణ కలిగి, యథార్థత కలిగి, నమ్మకం కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఒక క్రమబద్ధమైన భక్తి జీవితంలో మనం కొనసాగుతూ ఉంటే ఆ దేవాది దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన తరాల్ని ఆశీర్వదింపజేస్తాడని మనవి చేస్తూ దేవుని మాటలు ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవుడు ఆయన అమూల్యమైన మాటలను.
ఈ సందర్భంగా 1000 మందికి అన్నదానం చేశారు. పేదలకు దుస్తులు పంపిణీ చేసి బైబిల్ గ్రంథాలను బహుకరించారు. కార్యక్రమంలో సంఘ విశ్వాసులు Y Koteswararao, P Ramarao, T Abraham, M Adinarayana, Stalin, N Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ప్రేక్షక మహాశయులకు ప్రభు యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనాలు. ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సర్వలోక మానవాళి కోసం యేసు ప్రభు వారు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దినాన్ని మరి ఈస్టర్ పండుగ అని సంబోధిస్తూ క్రీస్తును ఆరాధిస్తూ ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మరి ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. మరి tenali పట్టణంలో ఇమ్మానుయేల్ ప్రార్థనా గోపుర పక్షంగా మరి మూడు మందిరాలలో మరి దేవుణ్ణి ఆరాధిస్తూ అశేషమైన భక్త జనానికి ఈరోజు పండుగ పురస్కరించుకుని మరి 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని, వస్త్రదానమును, మరి అదేవిధంగా నూతన నిబంధన బైబిల్ను పంచుతూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులారా, ఈ పండుగ దిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరినీ యేసుక్రీస్తు ప్రభు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ మా కలిగిన దాంట్లో కొంత సహాయం చేయూత అందిస్తూ ఉన్నాం. ఆ దేవాదేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. May God bless you.
వార్తలు ముగించబోయే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్న ఈస్టర్ పండుగ వేడుకలు, చర్చిలలో విశేష ప్రార్థనలు. తెనాలిలో ప్రశాంతంగా జరిగిన పంచాయతీ కార్యదర్శి ఉద్యోగులకు పరీక్షలు, 55% అభ్యర్థులే హాజరు. వైసీపీ అసత్య ప్రచారంతో లబ్ధి పొందాలని చూస్తోందన్న వీరవల్లి మురళి, ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు తగవంటూ హితవు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
హలో బిజీ పీపుల్, సో ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.